సోమవారం రాష్ట్ర సచివాలయం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రులు, సెక్రటరీలు మరియు అన్ని జిల్లాల కలెక్టర్లతో వివిధ అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జీఎస్డీపీ, ఆర్టీజీఎస్, పట్టాదారు పాసు పుస్తకాలు తదితర అంశాలపై సీఎం సమీక్ష నిర్వహించారు. విధ్వంసమైన వ్యవస్థల నుంచి సుపరిపాలనను గాడిలో పెట్టాం. 2025 ఏడాది మంచి ఫలితాలను ఇచ్చిందని, ప్రజలు ఆశల్ని నిలబెట్టి వారిలో విశ్వాసాన్ని మళ్లీ కల్పించాం. అప్పు తీసుకునే వెసులుబాటు కూడా లేని పరిస్థితి నుంచి సూపర్ 6 ద్వారా సంక్షేమం, అభివృద్ధిని వేగంగా చేయగలిగామని, ఈ ఏడాది కూడా మరింత కష్టించి పనిచేద్దామని సీఎం చంద్రబాబు మంత్రులు, కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లకు పిలుపునిచ్చారు. తల్లికి వందనం ద్వారా 10,090 కోట్లను 67 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలకు వేశాం. స్త్రీ శక్తి ద్వారా 3.5 కోట్ల ప్రయాణాలు మహిళలు చేశారు. దీనికోసం ఇప్పటి వరకు 1,114 కోట్లు వ్యయం చేశాం. అన్నదాత సుఖీభవ ద్వారా 46 లక్షల మంది రైతులకు 6,310 కోట్లు జమ చేశామని, దీపం 2.0 ద్వారా 2 కోట్ల సిలిండర్ల పంపిణీ, దీనికి 2,684 కోట్లు వ్యయం చేశామని, ఏడాదిన్నరలో 50,000 కోట్ల మేర సామాజిక పెన్షన్లను అందించడంలో సంక్షేమంలో కొత్త మైలురాయిని సాధించామన్నారు. 70 వరకు పెద్ద పథకాలు, కార్యక్రమాలు, పనులు చేశాం. అమరావతిని శ్మశానమని, ఎడారని ఎగతాళి చేశారని, కానీ ఇదో స్ఫూర్తిదాయక ప్రాజెక్ట్ అని సీఎం అభివర్ణించారు. అభివృద్ధిలో రైతులను భాగస్వాములను చేస్తున్నామన్నారు. పోలవరం అత్యుత్తమైన ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్టు పూర్తయితే దక్షిణ భారత్లో ఏ రాష్ట్రము మనతో పోటీ పడలేదని స్పష్టం చేశారు. ప్రతి ఏటా 3000 టీఎంసీల మేర నీరు వృధాగా సముద్రంలోకి వెళ్తోందని, పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు నీరు ఇవ్వటం ద్వారా శ్రీశైలంలోని నీటిని పొదుపు చేసి రాయలసీమకు ఇస్తున్నామన్నారు. నల్లమల సాగర్ ద్వారా రాయలసీమ, ప్రకాశం తదితర ప్రాంతాలకు నీరు ఇచ్చే అవకాశం ఉందని, ఈ ప్రాజెక్టు ద్వారా ఎవరికీ నష్టం లేదన్నారు. ఎగువ నుంచి వదిలిన నీళ్లు పోలవరం నుంచి నల్లమల సాగర్ కు తీసుకెళ్లి వాడుకుంటే తప్పేంటి? పోలవరంలో మిగిలిన నీళ్లు తెలంగాణ రాష్ట్రం కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. తెలంగాణ ప్రాజెక్టులు కట్టినప్పుడు నేనెప్పుడు అడ్డు చెప్పలేదని, రెండు తెలుగు రాష్ట్రాలు గోదావరి జలాలను సమర్థంగా వినియోగించుకోవచ్చని, పుష్కరాల్లోగా పోలవరం ప్రాజెక్టును నిర్మించి జాతికి అంకితం చేస్తామని, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా త్వరలోనే జాతికి అంకితం చేస్తామన్నారు. దేశంలోకి వచ్చిన విదేశీ పెట్టుబడుల్లో 25% పెట్టుబడులు ఏపీకే వచ్చాయన్నారు. పెట్టుబడులకు డెస్టినేషన్ గా ఆంధ్రప్రదేశ్ మారింది. సిఐఐ ద్వారా చేసుకున్న ఒప్పందాలు అన్ని సాకారమైతే 16 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎస్ఐపిబి ద్వారా 8.74 లక్షల కోట్ల పెట్టుబడులకు ఆమోదం కూడా ఇచ్చాం. వీటి ద్వారా కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి. గూగుల్ కూడా $15 బిలియన్ పెట్టుబడులతో ఏఐ డేటా సెంటర్ ను విశాఖలో ఏర్పాటు చేసింది. రాష్ట్రానికి పెట్టుబడులు రావడంలో కృషి చేసిన అధికారులు, ప్రభుత్వ విభాగాలను అభినందిస్తున్నారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి త్వరలో ఫౌండేషన్ వేస్తాం. 6 నెలల్లో క్వాంటమ్ కంప్యూటర్ ఇక్కడి నుంచి పనిచేస్తుందని, పట్టాదారు పాసు పుస్తకాలను రాజముద్రతో జారీ చేస్తున్నాం. గతంలో ఫోటోలు వేసుకుని ఇష్టానుసారంగా వ్యవహరించారని, రెవెన్యూ రికార్డులను ప్రక్షాళనం చేస్తున్నాం. అలాగే రీసర్వే ప్రక్రియను కూడా వేగంగా చేపడుతున్నామన్నారు. 25 ఏళ్ల క్రితమే పీపీపీ విధానంలో జాతీయ రహదారుల నిర్మాణం ప్రారంభమైంది. ఇవాళ గిన్నిస్ రికార్డుని సాధించే దిశగా రహదారుల నిర్మాణం జరుగుతోంది.
చేసిన పనులు సమర్థంగా ప్రజలకు చెప్పుకోవటం ముఖ్యం. కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామిపై ప్రజలకు అంత నమ్మకం. అలాంటి క్షేత్రాన్ని అపవిత్రం చేసే ప్రయత్నాలు జరిగాయి. పరకామణిలో దొంగతనం జరిగితే సమర్థించే ప్రయత్నం చేశారు. కల్తీ నెయ్యితో ప్రసాదం తయారీ, ఖాళీ మద్యం బాటిళ్లను తిరుమలలో పెట్టడం లాంటి దుర్మార్గపు పనులకు పాల్పడ్డారు. దేవుడితో కూడా రాజకీయం చేస్తున్నారు. ఇది చాలా బాధాకరమని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. సవాళ్లను అధిగమిస్తూ 2026 అత్యుత్తమ ఏడాదిగా నిలిచేలా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పనిచేయాలని సూచించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని మినీ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, జిల్లా SP Umamaheshwar, joint collector Bhavana, IAS DRO G Gangadhar Goud, CPO AS Raju, DM and HO doctor Vijayamma, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారిని మాధవి, జిల్లా ఇన్ఛార్జ్ వ్యవసాయ అధికారిని అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
అదే సమయంలో అభివృద్ధి, సుపరిపాలన, ఈ మూడు కూడా ప్యారలల్గా మనం ముందుకు తీసుకెళ్ళాం. తల్లికి వందనం 67 లక్షల మందికి 10,090 కోట్ల రూపాయలు సింగిల్ టైం. ఆ రోజు నేను డబ్బులు ఇవ్వాలంటే మా ఫైనాన్స్ అయితే రెండు విడతలు ఇస్తాను సార్ అంటే, ఎడ్యుకేషన్ మినిస్టర్ రెండు విడతలు ఇస్తే కుదరదు, ఒకే విడత ఇవ్వాలంటే, స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు ఇప్పుడు ఇప్పటికే మీరు చూస్తే 3 కోట్ల 50 లక్షల మంది ప్రయాణం చేశారు. 1144 కోట్లు మనం ఖర్చు పెట్టాం. చాలా హ్యాపీగా వాళ్ళు టెంపుల్స్ పోగలుగుతున్నారు, బంధువుల పోగలుగుతున్నారు, ఫ్రీగా తిరగలుగుతున్నారు. ఈ సంక్రాంతి కూడా మంచి మూమెంట్ ఉండే అవకాశం వచ్చింది. రైతులు ఇంకొక పక్క 46 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చాం. 6,310 కోట్లు ఇచ్చాం. అదే సమయంలో 24 గంటల ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు పే చేసే పరిస్థితికి వచ్చాం. అప్పుడు డబ్బులు వచ్చేటివి కాదు, మేము వేరే వాళ్ళకి అమ్ముకునే పరిస్థితి వచ్చేది. ఒక 100, 200 రూపాయలు డబ్బులు కూడా మా అకౌంట్లో 24 గంటలు వస్తూ ఉంది. అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. పెన్షన్స్ మనం ఏ రాష్ట్రంలో కూడా లేదు. 33,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం 4,000, 6,000, 10,000, 15,000, వాళ్ళ పరిస్థితిని బట్టి మనం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది సంక్షేమ రంగంలోనే ఒక మైలురాయి. దేశంలో ఎక్కడ ఇవ్వనటువంటి సంక్షేమాన్ని మనం అందజేశాం. బెంచ్ మార్క్ యాజ్ ఆన్ now మీరు ఎవరన్నా క్రాస్ అయితే, ఈరోజు గిన్నెస్ రికార్డ్స్ వచ్చాయి, మరి మీరు క్రాస్ అయితే తర్వాత చూడొచ్చు. As on today benchmark public సాటిస్ఫాక్షన్లో డబ్బులు ఇవ్వడమే కాకుండా delivery, corruption free, timely, mannerism అన్నిట్లో నెంబర్ వన్ వచ్చి పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అన్న one of the best performance.